పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదైనా స్వీట్ కావాలని అడిగినప్పుడు ఎప్పుడు రొటీన్గా చేసేది కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎంతో హెల్తీగా గోధుమ పిండితోనే దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో హాఫ్ కప్ బొంబాయి రవ్వ అంటే సూజీ అంటారు కదా, దాన్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఇదే కప్తో మనం అన్నిటినీ మెజర్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కప్తో ముప్పావు కప్పు వరకు షుగర్ తీసుకోండి. మీరు షుగర్ ఎక్కువ తినేవాళ్ళనుకుంటే ఒక కప్పు వరకు తీసుకోవచ్చండి. నేను ఇక్కడ ముప్పావు కప్పు వరకు షుగర్ తీసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. షుగర్ అనేది కరిగేంత వరకు మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి చూసుకుందాం. చూసారా, షుగర్ అంతా మెల్ట్ అయిపోయి వాటర్గా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మరోసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఇంతకుముందు రవ్వ తీసుకున్న కప్పుతోనే 2 కప్స్ వరకు గోధుమ పిండి తీసుకోండి. గోధుమ పిండితో ప్రిపేర్ చేయడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది కదా. అచ్చం బూరెల టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ స్వీటు. ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా సాల్ట్ని వేసుకోండి. స్వీట్లో ఎప్పుడైనా సాల్ట్ని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని తీసుకుని వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారిగా వాటర్ మొత్తం వేసుకోవద్దు. మనం ఇంతకుముందు ఒక కప్పు వాటర్ తీసుకొని వేసుకున్నాం కదా. తర్వాత కలుపుకుంటూ మరొక 2 కప్స్ వరకు వాటర్ తీసుకొని వేసుకోండి. మొత్తం టోటల్గా 3 కప్స్ వాటర్ అయితే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మొత్తం పిండిని కలుపుకోవాలి. మరీ గట్టిగా కానీ మరీ జారుగా కానీ కలుపుకోవద్దండి, మీడియంగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి పిండి బాగా పొంగుతూ రావాలనుకుంటే ఒక half table spoon baking soda వేసుకోండి. తర్వాత ఇందులోని ఒక హాఫ్ కప్పు వరకు తురుముకున్న కొబ్బరిని వేసుకున్నానండి. ఈ కొబ్బరిని వేసుకోవడం వల్ల స్వీట్కి మరింత టేస్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కొబ్బరిని మిస్ చేయకుండా వేసుకోండి. ఈ కొబ్బరి ఫ్లేవర్తో బూరెల టేస్ట్లో చాలా బాగుంటుంది స్వీటు. అప్పటికప్పుడే 5 నిమిషాల్లో చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు వీటిని వేసుకోవాలి. గుంట గరిటె తీసుకొని వీటిని వేసుకోండి. చూసారా, ఆయిల్లో వేస్తూనే ఏ విధంగా పొంగుతుందో, చాలా బాగుంటాయండి. ఇలా పొంగుతూ వచ్చి స్వీట్ అనేది చాలా బాగుంటుంది. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కాల్చుకోండి. అప్పుడే మనకి లోపల వరకు అవి కాలి చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా పొంగుతూ వస్తాయండి. ఒక సైడు ఒక 2 నిమిషాలు కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకుని అటు సైడ్ కూడా ఒక 2 నిమిషాలు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, వేడివేడిగా గోధుమ పిండితోనే స్వీట్ రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే వీటిని పొంగనాలకు కూడా వేసుకొని తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా ఇప్పుడు నేను పొంగనాలు వేసి చూపిస్తున్నాను.
పొంగనాలు చేసే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు ఈ పిండిని అందులోకి వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు కాల్చుకొని మరోవైపుకి టర్న్ చేసుకుంటే వేడివేడిగా పొంగనాలు కూడా రెడీ అయిపోతాయి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ విధంగా ఒకే పిండితో 2 రకాలుగా చేసుకొని తీసుకోవచ్చు. చూసారు కదా, 2 కప్పుల గోధుమ పిండితో స్వీట్ రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా ఈ విధంగా ఈవినింగ్ టైంలో వేడివేడిగా చేసుకొని తీసుకుంటే చాలా బాగుంటాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
వీడియోని లైక్ చేయండి. దీనివల్ల మరికొంతమందికి వీడియో అనేది ఫార్వర్డ్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను.